హాయ్ అండి, అందరికి నమస్తే. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పు పోలేలండి. బెల్లంతో ఎలా చేసుకోవాలనో చూసేద్దాము. ఇంతకుముందు చక్కెర పోలేలు అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఎవరికైనా చక్కెర తినని వాళ్ళకి, షుగర్ పేషెంట్ వాళ్ళకి గిటంగా యూస్ఫుల్ అవుతుంది అనేసి ఈ వీడియో అయితే తీశాను. ఎలా చేసుకోవాలనో చూసేద్దాం రండి. ముందుగా కుక్కర్లోకి శనగపప్పు వేసుకొని వాటర్ వేసి ఉడికించేసుకోవాలండి. ఉడికించిన పప్పుని అలా ఒక జాలీలోకి తీసేసుకోవాలి. అంటే వాటర్ అనేది వంపేసుకోవాలండి. ఇక్కడ చూడండి, కొంచెం పలుకు మీదనే ఉండాలి, అలా ఉండాలండి. వాటర్ అయితే పక్కకు పెట్టేసుకోవాలి. పప్పుని చల్లార్చుకున్నాక ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి మెత్తగా. అంటే ఇలా పలుకు మీద ఉంటే ఎవరైనా సరే పోలేలు ఈజీగా చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పప్పు మిక్సీ పట్టేసి పెట్టేసుకున్నాక ఇక్కడ 1 కేజీకి 1 కేజీ బెల్లం అయితే తీసుకున్నాను. బెల్లంని అలా కొంచెం మెత్తగా దొడ్డు బొడ్డు దంచేసుకొని మిగతా విధంగా మొత్తం అలా కొట్టేసి పెట్టేసుకోవాలండి బెల్లంని. ఇప్పుడు ఆ బెల్లంని ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి బెల్లం గిట్టంగా. ఇంకొంచెం దొడ్డుగుంది, ఇంకొకసారి మిక్సీ పట్టేసుకొని పప్పు మిక్సర్ పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు అందులోకి ఈ బెల్లం పౌడర్ అయితే వేసుకోవాలండి. బెల్లం పౌడర్ గిట్టంగా దొరుకుతుంది, అట్లయినా వేసుకోవచ్చు. ఇక్కడ సోంపు వేయించేసుకోవాలండి. వేయించేసుకొని మిక్సీ పట్టేసుకొని వేసుకోవాలి. బెల్లంలోకి బెల్లం పోలేలు అయితే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి సోంపు వేయడం వల్ల. అలా వేసుకున్నాక మొత్తము ఒకసారి కలిపేసుకోవాలండి. చూస్తే అట్లా వాటర్ లేనట్టు అనిపిస్తుంటుంది, మనం కలుపుతుంటే అలా మెత్తగా అవుతుందండి. వాటర్ అయితే వేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. చూడండి, అలా మొత్తం అలా కలిపేసుకొని పెట్టేసుకోవాలి. పప్పు పక్కకు పెట్టేసుకొని మనం చపాతీ పిండిని ఎలా తడిపి పెట్టేసుకుంటాం చూడండి, అలాగే తడిపేసుకోవాలి. ఇంక కొంచెం అలా గట్టిగా ఉన్నది, ఇంకొక సుక్క వాటర్ వేసుకొని ఇంకొకసారి బాగా మెత్తగా పిండిని అయితే ఒక 5 నిమిషాల పాటు కలిపేసుకోవాలండి. పిండిని కలిపేసుకోవడం అయితే అయిపోయింది. ఒక చిన్న ఉల్లలాగా తీసుకొని ఇలా చపాతీని చిన్న చపాతీలాగా చేసేసుకోవాలండి చేతిలోనే. ఇప్పుడు మనం చపాతీ ఎలా ఉల్ల తీసుకుంటామో పూర్ణం గిటంగా అలానే లోపల పెట్టేసుకొని ప్రెస్ చేసుకోవాలండి. ఎక్కడ చేతికి అంటుకుంటుంటే పిండి అద్దేసుకొని అలా రౌండ్గా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, అలా చేసేసుకున్నాక కొంచెం అంతా పొడి పిండి వేసుకొని తాల్చుకోవాలండి చపాతీ సారీ పోలేల్ని. అసలు ఎవరికైనా సరే ఈజీగా వచ్చేస్తుందండి పోలేలు అయితే. ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా సేమ్ మనం చపాతీ చేసుకున్నట్టుగానే ఉంటుంది. అసలు ఇందులో రిస్క్ అయితే ఏం లేదండి. పూర్ణమ పిండి మెత్తగా ఉంటే చాలా మందికి ఇలా రాదనేసి నేనైతే ఈ వీడియో అయితే తీసానండి. చాలా బాగా చేసుకోవచ్చు. చూడండి, స్టవ్ పైన పెంక పెట్టేసుకొని పెంక వేడయ్యాక పోలేల్ని వేసేసుకోవాలండి. వేసుకున్నాక దానిపైనకి కొద్దిగంత నూనె వేసుకోవాలి. మీ కాడ నెయ్యి ఉన్నా సరే వేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగా ఉంటాయి. వేడి వేడిగా నెయ్యి వేసుకొని తిన్నా సూపర్గా ఉంటాయండి పోలేలు అయితే. పైన కింద బాగా కాల్చుకోవాలండి. చూడండి, అంతేనండి. పోలేల్ని ఇట్లా ఒక మడత పెట్టేసేసుకోవాలండి. ఇట్లా పోలేల్ని చాలా అంటే చాలా మెత్తగా వచ్చేసినాయి పోలేలు గిట్టంగా. చాలా అంటే చాలా బాగా వచ్చేసినాయి. తప్పకుండా మీరు గిట్టంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చినాయి కమెంట్ బాక్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.